సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు షెడ్యూల్ కులాల వర్గీకరణపై ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రాని విజయవాడ మొగల్రాజపురం ట్రైబల్ వెల్ఫేర్ కమిషన్ కార్యాలయం నందు ఏపీ రెల్లి పొలిటికల్ జాయింట్ యాక్షన్ కమిటీ కూటమి అనుబంధ సంస్థ రాష్ట్ర చైర్మన్ బొబ్బిలి లీలాకుమార్ ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మంగళవారం ఇంచిపేట రామాలయం వీధి తన కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రం నందు రెల్లీలు సామాజికంగా, ఆర్థికంగా, విద్యా, ఉద్యోగ మరియు రాజకీయ రంగాల్లో ఎంతో వెనుకబడి ఉన్నామని రెల్లీల స్థితిగతుల కోసం పూర్తిగా వివరిస్తూ వినతి పత్రాన్ని అందించడం జరిగిందని అన్నారు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్న అన్ని రంగాలలో ఎదుగుదల లేక చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని, కావున ఎస్సీ రిజర్వేషన్ ఐదు శాతం ఇవ్వాలని, రోస్టర్ విధానం తీసివేసి జనరల్ విధానం ఏర్పాటు చేయాలని మనవి చేయడం జరిగిందని అన్నారు. ఎస్సీ వర్గీకరణ జిల్లా యూనిట్ కాకుండా రాష్ట్ర యూనిట్గా జరగాలని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లే విధంగా కమిషన్ చైర్మన్ ని కోరామని అన్నారు. రెల్లి నిరుద్యోగ యువతకు ఉపాధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని, రెల్లీల పర్యవేక్షణ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. దళితుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కృషి అభినందనీయమని, రెల్లి సంక్షేమానికి కూడా కూటమి ప్రభుత్వం కృషి చేసినప్పుడే మా రెల్లి జాతికి స్వాతంత్రం వచ్చినట్లుగా భావించడం జరుగుతుందన్నారు. రాష్ట్ర గవర్నర్ కోటాలో రెల్లీలకు ఎమ్మెల్సీ సీటును కేటాయించాలని కోరడమైందని, దానికి చైర్మన్ స్పందించి తప్పకుండా రెల్లీల సమస్యలు పరిశీలించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారి దృష్టికి తీసుకువెళ్లి తగు న్యాయం చేస్తామని సందర్భంగా ఆయన తెలిపారని అన్నారు. ఈ కార్యక్రమంలో A P Relli political joint action committee కూటమి అనుబంధ సంస్థ రాష్ట్ర కన్వీనర్ అల్లం సింహాచలం, రిటైర్డ్ మెడికల్ ప్రభుత్వ అధికారి, ముఖ్య సలహాదారులు నగర కన్వీనర్ జేఏసీ దళాయి అప్పలరాజు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఏకసభ్య కమిషన్ చైర్మన్ గౌరవనీయులు
రాజీవ్ రంజన్ రంజన్ మిశ్రా.
రాజీవ్ రంజన్ మిశ్రా ఐఏఎస్ అధికారికి కలవడం జరిగినది. Relli political joint action committee తరపున కూటమి లీడరు స్టేట్ కన్వీనర్ అల్లం శివదళ గారు, మరి దళాయి అప్పలరాజు గారు, నగర కన్వీనరు బొబ్బిలి లీలా కుమార్ చైర్మన్ జేఏసీ, మేమంతా కలిసి రెల్లి సమస్యల మీద వారితో మాట్లాడడం, క్లుప్తంగా మాట్లాడడం జరిగింది. వారు మాకు ఒక అరగంట టైం ఇవ్వడం మాకు చాలా అదృష్టం. చాలా చక్కగా మాట్లాడారు. రెల్లీలు పడుతున్నటువంటి ఇబ్బందులు, బాధలు, సాధక బాధలు అన్నీ కూడా వారికి వివరించాం. సుమారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి కూడా ఇప్పటి వరకు మేము ఎక్కడ కూడా మేము డెవలప్మెంట్ అనేది ఈ రెల్లీలు కనబడలే. అన్ని రంగాల్లో విద్య, ఉద్యోగ, సామాజిక, ఆర్థిక రంగాల్లో మేము చాలా వెనకబడడానికి కారణం ఏంటంటే గతంలో పాలించిన ప్రభుత్వాలు కూడా ఏమి పట్టించుకోకపోవడం చాలా దారుణం. అందుకే మనకు స్వతంత్రం అనేది రాలేదని ఇప్పటికీ భావిస్తున్నాం. కానీ ఈరోజు నిజమైన స్వతంత్రం వచ్చిందంటానికి ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం, కూటమి ప్రభుత్వంలో మంచి స్పందన కనపడుతుంది. వారు అందరికి కూడా ఈ దళిత సోదరులకి, దళిత కుటుంబాలకి కూడా దగ్గరయ్యారు. ఇది మంచి ప్రభుత్వం అనిపించుకుంటూ మంచి పాలన చేస్తున్నారు. మేమంతా మా రెల్లి సంబంధించిన సమస్యలన్నీ చైర్మన్ గారి దృష్టి తీసుకొచ్చాం. వారు ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకురావాలని మేము పదే పదే వారికి అడగడం జరిగింది. వారు క్లుప్తంగా అన్ని విన్నారు. దీని మీద తగు విచారణ చేయించి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ విచారించి తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తానని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం కూడా మాకు చాలా సంతోషం. మరి ఈరోజు చైర్మన్ గారు కలవడం అనేది చాలా గొప్పతనం. ఏ జిల్లాలో కూడా మేము మేమంటూ మా అసోసియేషన్ తరఫున వెళ్ళలేకపోయాం. ఎందుకంటే అన్ని జిల్లాల్లో కూడా మా రెల్లి సోదరులు, రెల్లి మిత్రులు అందరూ నాయకులంతా కలిసి మెమోరాండాలు ఇవ్వడం అన్ని చక్కగా జరుగుతున్నాయి. అందులో మేము వెళ్ళడం అనేది కొద్దిగా ఇబ్బందిగానే భావించాం. అందుకే విజయవాడలో ఆయన మొగల్రాజపురంలో ఉన్నటువంటి ఆఫీసులో వారి యొక్క అపాయింట్మెంట్ కావాలని చెప్పేసి వాళ్ళ ఓఎస్డి గారికి ఫోన్ చేసి అడగడం జరిగింది. ఓఎస్డి గారు వెంటనే స్పందించి కమిషనర్ గారితో, చైర్మన్ గారితో మాట్లాడి చెప్తానని చెప్పేసి వారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఒక్క అరగంట అపాయింట్మెంట్, ఎక్కువ మంది కాకుండా మీరు లిమిట్గా మీ సభ్యులు రండి అన్నారు. సభ్యులు వెళ్ళాం, చక్కగా వెళ్ళి కూర్చొని వివరాలని చెప్పాం. వారు కూడా మాకు స్పందించారు. చక్కగా మాకు కూర్చోపెట్టి మాకు చాలా గౌరవంగా వారు మాట్లాడి అన్ని విషయాలు క్షుణ్ణంగా విని తప్పకుండా ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటానన్నారు. మొన్న పదిహేనవ తారీఖు జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్ కిషోర్ మక్వానా గారు కూడా వస్తే ఇదే రెల్లి సమస్యల మీద మెమోరాండం ఇవ్వడం కూడా జరిగింది. వారు కూడా స్పందించారు. ఆ విషయం కూడా చైర్మన్ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ రెల్లి జాతి కోసం మేము మేము భావి తరాల కోసం మేము చేస్తున్నటువంటి ఈ ఈ యొక్క సమస్యల్ని వారి దృష్టికి తీసుకురావడం, మాకు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ సీట్ ఇవ్వాలని చెప్పేది కూడా మేము అడగడం జరిగింది.
మాకు ఎస్సీ వర్గీకరణ ఫైవ్ పర్సెంట్ తప్పకుండా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం వారి దృష్టికి తీసుకొచ్చాం. అంతే జిల్లా వారీగా యూనిట్ కాకుండా రాష్ట్ర యూనిట్ వారీగా చేయాలనేది మేము కోరడం జరిగింది. అన్నీ వారు చక్కగా వినడం, వారి సమయాన్ని ఒక్క అరగంట కేటాయించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అక్కడ అధికారులు, చైర్మన్, మేము తప్ప ఎవరు లేరు ఆఫీసులు. అంత చక్కగా జరిగింది. మేము చాలా ఈ సందర్భంగా వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ నూతన సంవత్సరం సందర్భంగా రేపు కూటమి ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి లీడర్స్ అందరికీ కూడా పేరు పేరున మా యొక్క శుభాకాంక్షలు. ముఖ్యంగా మా పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు, మా గౌరవ శాసనసభ్యులు యలమంచిలి సుజనా చౌదరి గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
పొలిటికల్ జేఏసీ కన్వీనర్ అల్లం సింహాచలం నా పేరు. మేము రెల్లి కులాల్లోనే చాలా వెనకబడితనంగా ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఫలాలు మాకు ఎప్పుడూ అందలేదు. డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన స్వాతంత్రం వచ్చి ఈ రోజు కూడా మా కుటుంబాలు కానీ మా ఫ్యామిలీలు కానీ ఆ పారిశుద్ధ పనులు తప్ప ఇంకే పనులు ఉండట్లా. కానీ మిగతా మన సోదరులందరూ చాలా ముందస్తున్నారు. మన జనాభా కూడా దాదాపు రాష్ట్రం మొత్తం కలిసి పాతిక లక్షల మంది ఉన్నాం. దాన్ని ఇంకా తొక్కిపెట్టాల్సిన మిగతా అధికారులు, మిగతా మన సోదరులు దాన్ని ప్రభుత్వం వారు గుర్తించి దాన్ని ఆ సర్వేని బయటికి తీయాలని మేము విన్నపించుకుంటున్నాం. శ్రీ రామచంద్రయ్య గారి కమిషన్లో వచ్చిన తర్వాత మా రెల్లు కులాలకి బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గతంలో ఆయన మాకు ఏ క్యారెట్లో ఒకటి ఇచ్చారు, ఒకసారి ఒక రిజర్వేషన్ బలం ఇచ్చారు. కానీ అది రొటేషన్ కాకుండా జనరల్ కేటగిరీ చేయాలని మా డిమాండ్ అండి. ఎందుకంటే అది మహిళల కేటగిరీ ఇచ్చారు, మహిళలు అయితే మహిళలు ఉంటే మహిళలు ఇస్తున్నారు, అది లేదు. అది రెండో టర్మ్ ఆది ఆంధ్రాకి వెళ్ళిపోతుంది, మా కమ్యూనిటీకి న్యాయం జరగట్లేదు. ఈసారైన బాబు గారు ఆ ఏ ఇచ్చిన ఐదు రిజర్వేషన్లో మూడు ఇచ్చినా సరే దాంట్లో జెంట్స్ ఉంటే జెంట్స్, లేడీస్ ఉంటే లేడీస్ కాకుండా అది జనరల్గా చేసేయాలని మేము కోరుతున్నాం సార్. ఎందుకంటే బాబు గారికి మా స్థితిగతులు తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మధ్య తెలుసుకున్నారు మా ఢిల్లీలో కమ్యూనిటీ ఎలా ఉంది, వాళ్ళ స్థితిగతులు తెలుసుకున్నారు. ముఖ్యంగా వీళ్ళిద్దరూ అనుకుంటే కరెక్ట్ చేసుకుంటే మాకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం. నిన్న కమిషన్ చైర్మన్ గారు కూడా ఆయన కూడా మీకు గుర్తు మీకోసం చాలా ఆలోచిస్తున్నారండి, మీ సమస్యలు ఉన్నాయి, బాగానే స్పందిస్తారు సీఎం గారు అన్నారు. అది స్పందించి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకి నూతన సంవత్సరం వస్తుంది కాబట్టి ఆ ఊపులో వస్తే మా పిల్లలు చదువుకున్న కొంతమంది ఉన్నారు, వాళ్ళకనే ఉద్యోగ ఉపాధి వస్తుంది. అది కాకుండా మాకు రాజకీయాల్లో కూడా మాకు అవకాశం లేకుండా పోయింది. వాళ్ళు కూడా రాజకీయాల్లో కూడా మాకు అన్ని పదవుల్లో మాకు నామినేట్ పోస్టులు ఇవ్వాలని, ముఖ్యంగా అన్ని దాంట్లో మాకు చైర్మన్ పోస్ట్ కూడా వేయలేదు, రెల్లి కార్పొరేషన్ చైర్మన్ వేయలేదు, గత ప్రభుత్వం వేసింది. ఈ ప్రభుత్వం కూడా వెంటనే దానికి అమలు చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.